హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగు వందల తొంభై ఐదవ నామం, ఎనిమిది అక్షరాల నామం వదనత్రయ సంయుత. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేటప్పుడు ఓం వదనత్రయ సంయుతాయై నమః అని చెప్పుకోవాలి. వదనత్రయ అంటే మూడు ముఖాలు కలిగినటువంటి, సంయుత అంటే కూడి ఉన్నది. మూడు ముఖాలతో కూడి ఉన్న తల్లి వదనత్రయ సంయుత అని చెప్తున్నారు. ఇక్కడ ఈ తల్లికి మూడు శిరస్సులు ఉన్నాయి అంటే వయోవస్థా వివర్జిత అనే నామంలో కూడా చెప్పినటువంటి దేవతని ఇక్కడ చెప్తున్నారు. వదనాల గురించి చెప్తూ వదనైక అంటే ఒక ముఖం ఉన్నది, వదనద్వయ రెండు ముఖాలు కలిగినటువంటి తల్లి. ఇప్పుడు వదనత్రయ అని చెప్తున్నారు. అంటే ముందుగా గర్భస్థ పిండంలో ఉన్న శిశువుకి వదనైక ఒక రంధ్రంతో కడిగినటువంటి ఆకారం ఏర్పడింది. తర్వాత వదనద్వయ నోటితో పాటుగా ఇంకొక రంధ్రం ఏర్పడింది. ఇప్పుడు వదనత్రయ అంటున్నారు. ఇది గర్భస్థ పిండ శిశువుకి మూడవ మాసం. ఈ మూడవ మాసంలో రెండు కళ్ళు నోరు ఏర్పడ్డాయి. అది ఈ నామం మనకి తెలుస్తోంది. ఈ గర్భస్థ పిండానికి మూడవ మాసంలో నోరు ముక్కుతో పాటు కళ్ళు కూడా ఏర్పాటు జరుగుతోంది కాబట్టి అందువల్ల ఈ మూడు వదనాల్లో మనం ఈ ఈ నామాన్ని చెప్పుకొని సమన్వయం చేసుకుంటున్నాం. ఇక్కడ మనం ఇంకో రకంగా కూడా చెప్పుకోవచ్చు, త్రిగుణాలుగా చెప్పుకోవచ్చు దీన్ని. ఈ చక్రం వద్ద ఆవేశం బాగా పెరుగుతుంది, ఆవేశకావేశాలు ఎక్కువ అవుతాయి. కాబట్టి ఈ మూడు ముఖాలతో కూడినటువంటి తల్లి, త్రిగుణాలతో కూడినటువంటి తల్లి అని చెప్పి మనం ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం వదనత్రయాయ నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.